హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఆగస్ట్ ఎండింగ్లో అయితే వరి నాట్లు వేసామని చెప్పాను కదా, ఆ వీడియో ఎంతమంది చూసారండి? సో ఆ వీడియోకి ఇది కంటిన్యూషన్ అనమాట. అంటే ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో వరి చేను ఎలా ఎదిగింది, ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి అనేది ఈ వీడియో అనమాట.
ఓయ్.
సో లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో కొంచెం అర్థమవుతుంది. అండ్ అలాగే రైతు ఏ పని చేసినా కింద భూదేవి పైన ఆకాశ తల్లి మెచ్చితేనే ఆ పని సక్రమంగా జరుగుతుంది. ఇద్దరిలో ఎవరు సహకరించకపోయినా మనం ఎంత చేసినా సరే అది వ్యర్థమే. సో ఇప్పుడైతే మా పొలం ఇలా ఉందండి, చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూడ్డానికి చాలా బాగుంది కదండి. అసలైతే పొలం నాట్లు వేసిన దగ్గర నుంచి అయితే ఇంక ఇక్కడైతే నేను కలుపు తీస్తున్నాను అనమాట. అంటే పొలంలో గడ్డి వచ్చేసింది, సో అదైతే తీస్తున్నాను నేను ఇక్కడ. అసలు వరి నాట్లు వేసిన దగ్గర నుంచి ఒక వేసిన వన్ వీక్ వరకు వర్షాలు అయితే పడలేదు, ఎండ కాసింది. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి సెకండ్ వీక్ నుంచి డైలీ వర్షం పడుతూనే ఉంది. అయినా సరే ఆ వర్షాన్ని తట్టుకొని ఈ వరి చేను ఇలా ఉండడం చాలా గ్రేటు. మేమైతే మొదలు కుళ్ళిపోతుంది, ఇంకా ఈసారి వరి పంట పోయినట్టే అనుకున్నాము, కానీ పర్లేదు నిలబడింది ప్రకృతిని తట్టుకొని. చూడాలి ఇంకా ఎలా ఉంటుందో. ఇందులో అయితే కలుపు అయితే తీయించాము, ఇంకా మొదళ్ళ దగ్గర అయితే గడ్డి వచ్చేస్తుంది అనమాట. సో అదైతే స్టార్టింగ్లో కనిపించదు, ఇలా చేను ఎదిగిన తర్వాత చేనుతో పాటు ఉంటుందన్నమాట. సేమ్ వరి చేనులాగే అది కూడా ఉంటుంది. సో అవైతే తీయడానికి వచ్చామన్నమాట. ఇప్పుడు ఇవి ఇలా దుబ్బులతో పాటు వరి దుబ్బులతో పాటు ఉండిపోతాయి అవి. వాటి వల్ల పురుగు అయితే వచ్చేస్తుంది పొలానికి. అవైతే తీసేసుకోవాలి, లేదంటే పొలం మొత్తం పురుగు స్ప్రెడ్ అయిపోతుంది ఇంకా దాని నుంచి. సో ఇవిగోండి చూసారు కదా, సేమ్ వరి చేనులాగే ఉంటుంది. అందువల్ల ఇది ఎదిగేంత వరకు అయితే ఇది మనకు కనిపించదు. ఇప్పుడైతే దీన్ని క్లియర్ చేయడానికి వచ్చాము మా హస్బెండ్ నేను. ఇంకా ఇప్పటి వరకు అయితే పొలం ఇలా ఉందండి. ఇంకా కలుపు తీసేసిన తర్వాత కొంచెం పురుగు అయితే పట్టింది పొలానికి. సో ఆ పురుగుకి అయితే మందు కొడతాము. ఇదైతే ఫస్ట్ డే గాబు తీసేస్తున్నాం అన్నమాట. కలుపు తీయడానికి గాబు తీయడం లేదా కలుపు తీయడం ఏదో ఒకటి అంటారు. ఇంకా మేమిద్దరం అయితే తీసేసాము. మామూలుగా అయితే మనుషులు పెట్టి తీయించేసాము చిన్నగా ఉన్నప్పుడు, మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు కలుపు. ఇంక ఇవైతే చేను ఎదిగిన తర్వాతే కనిపిస్తాయి కదా, ఇంకొంచెమే ఉన్నాయి, ఎక్కువ ఉంటే ఇంకా కష్టమైపోను. సో అవైతే మా ఆయన నేనైతే తీసేసాము తీసేసాము. ఇంకా రేపైతే దీనికి పొలానికి మందు కొట్టాలి. సో ఇది వచ్చి ఇంకా నెక్స్ట్ డే కలుపు తీసేసిన నెక్స్ట్ డే అయితే కొంచెం ఎండ ఉందన్నమాట.
పద ఇంట్లో పద పద.
వర్షాలని చెప్పానుగా, చూస్తున్నారు కదా వాటర్ అసలు పొలాల్లో చాలా ఎక్కువ వాటర్ ఉంది. చెరువుకు వాటర్ వదులుదామన్నా చెరువు నిండా నిండిపోయింది వాటర్ అసలు.
ఈరోజైతే కొంచెం ఎండ అయితే కాస్తుంది. ఎండగా ఉన్నప్పుడే మనం పురుగుల మందు అనేది కొడితే అది పనిచేస్తుంది. వర్షంకైతే వెంటనే కరిగిపోతుంది, వాటర్లో కలిసిపోతుంది కదా. సో కొంచెం ఎండగా ఉన్నప్పుడైతే పనిచేస్తుంది. అందుకని చెప్పేసి ఈరోజైతే పొలానికైతే మందు కొట్టడానికి అయితే వచ్చాము. ఇంకా చెప్పాను కదా వర్షాల మీదే ఆధారపడి పనిచేస్తాం, బోర్లు లేవని చెప్పేసి ఇంకా మందు కొట్టడానికి వాటర్ అయితే తీసుకురావడానికి వెళ్తున్నాము. స్టార్టింగ్ అయితే ఇంటి దగ్గరే మందు కలిపేసుకొని క్యాన్లోకి పెట్టేసుకొని తెచ్చేసుకున్నాము. ఇంకా మళ్ళా ఇంటి దగ్గరికి వెళ్ళి వాటర్ తెచ్చుకోవడం కష్టం కదా, వర్షం వాటర్ ఉందన్నమాట. సో అది కొంచెం క్లీన్గా ఉన్న వాటర్తో చేయమని చెప్పారు. సో కొంచెం క్లీన్గా ఉన్న వాటరు గడ్డ దగ్గర ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి వాటర్ తెస్తున్నాము. గుడి వెనకతల, గుడి ముందు పొలం అని చెప్పాను కదా మాది. గుడి వెనకాతల అయితే కొంచెం గడ్డ ఉంది, అక్కడైతే వాటర్ కొంచెం తెల్లగా ఉందన్నమాట. అక్కడికైతే వాటర్ తెచ్చుకోవడానికి అయితే వచ్చాము. ఇందులో ఈ చిన్న చెరువులో అయితే సారీ గెడ్డలో అయితే చేపలు ఉన్నాయి, చిన్న చేపలు. మేము వెళ్ళేసరికి అయితే అవి వెళ్ళిపోయాయి. చేపలు సౌండ్ వింటాయేమో తెలియదు కానీ మేము వెళ్ళగానే వెంటనే వెళ్ళిపోయేట్టు. సో అదండి, మనం ఏ రైతు ఏ పని చేసినా సరే ప్రకృతి సహకరిస్తేనే అది ఫలిస్తుంది. ఇప్పటి వరకు మా వరి చేను అయితే ఇలా ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ మంత్ ఇంకా జనవరి వరకు ఈ ప్రకృతిని తట్టుకొని ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉంటే ఈ సంవత్సరం కూడా పంట బాగా చేతికి వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే పెద్ద గాలి వర్షం వచ్చేసింది. ఇంకా పంట కోసేస్తామన్న టైంకి అయితే పెద్ద గాలి వర్షం వచ్చేసి చేనంతా నేలమట్టం అయిపోయింది. సో అందుకని ఈ ఇయర్ అయితే కొంచెం పొట్టిగా ఉన్న వరి అయితే వేసాము. అదైతే ఎలాంటి వర్షానికైనా గాలికైనా తట్టుకొని నిలబడుతుంది కదా అని చెప్పేసి. సో చూడాలి ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.